హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మనం వన్ పాట్ రైస్ రెసిపీ చూద్దామండి. మన వంటల్లో ఏదైనా comfort food ఉందా అంటే అది masala kichidi అండి. ఈ masala kichidi ఫుల్ ఆఫ్ వెజిటబుల్స్తో వెరీ హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటుందండి. మనకు ఈ బిజీ డేస్లో ఈజీగా అండ్ హెల్తీగా ఏదైనా క్విక్గా అయిపోవాలి అంటే ఒక్కసారి ఈ masala kichidi ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. So let's make the spicy and healthy masala kichidi. So first ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 కప్స్ వరకు రైస్ తీసుకోవాలండి. అలాగే అందులో హాఫ్ కప్ వరకు కందిపప్పు, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా వాడుకోవచ్చు, లేదా పెసరపప్పు లేకోకుండా ఓన్లీ కందిపప్పుతో అయినా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకుని వీటిని ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి చీలకలు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో carrot, beans and green peas వేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఇష్టమైతే కాలీఫ్లవర్, బంగాళదుంప ఇలా మీకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చండి. ఆ మూడు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని మనం ఒక 10 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. కొద్దిగా వెజిటేబుల్స్ ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయి ఉంటాయి. ఇందులోనే ఒక 1 కప్పు దాకా టమాటో ముక్కలు వేసుకోవాలండి. వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అండ్ దాల్ ఉంది కదండి, అది వేసి బాగా మిక్స్ చేసుకుని ఇందులో మీ రుచికి తగినంత కారం వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. అలా రైస్ అండ్ మసాలాస్, వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం వేసిన మసాలాస్ అన్నీ రైస్కి పట్టేలాగా కలుపుకొని ఒక 5 to 7 minutes fry చేసుకోవాలండి. ఇక్కడ మనం 2.5 గ్లాసు బియ్యం అండ్ దాల్ తీసుకున్నాం కదా, దీనికి మనం ఒక 9 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనం 9 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అలా బాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. 3 విజిల్స్ తర్వాత ఇలా బాగా మెత్తగా బాయిల్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మనకు కిచిడి అనేది కొంచెం మెత్తగా అండ్ జారుగా ఉంటేనే బాగుంటుంది. అందుకే ఇక్కడ నేను 1.5 కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మరి కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. అలా అంతా వేసి బాగా కలిపి కన్సిస్టెన్సీ చూసుకొని మీకు అవసరమైతే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నా పర్లేదండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ఇందులో ఏమైనా సాల్ట్ సరిపోకుంటే చూసి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో కమ్మగా ఉండే మన masala kichidi రెడీ అయిపోతుందండి. చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ చలికాలంలో వేడివేడిగా స్పైసీగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా కిచిడి చేసుకొని తిన్నారంటే ఎంతో హాయిగా ఉంటుందండి. లంచ్ బాక్స్గా కానీ, డిన్నర్గా కానీ, ఈవెన్ టిఫిన్గా కూడా మీరు ఈ కిచిడి ప్రిఫర్ చేయొచ్చండి. చాలా లైట్ ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ masala kichidi మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.